శ్రీమాత్రే నమః. భగవద్బంధులను కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. ముప్పై ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు శనివారం త్రయోదశి. ఈ శనివారం త్రయోదశి చాలా చాలా శ్రేయస్కరమైన రోజు. ఎందుకంటే కనుక జాతకరీత్యలో గ్రహచార ప్రకారంగా ఏలినాడు శని, అర్ధాష్టమ శని నడుస్తూ గ్రహాలు బాగలేకుండా ఇబ్బందికరంగా ఆరోగ్యపరమైన సమస్య ఎవరికైతే ఉంటుందో ఈ రోజున శనికి తైలాభిషేకం చేయడం చాలా చాలా శ్రేయస్కరము. అంతేకాకుండా విశేషంగా ఏం చేసుకోవాలో చెప్పుచూ ఉన్నాను. ఈ రోజున శివాలయం నందు నువ్వులతో అభిషేకం చేయడం ద్వారా ఆ నువ్వులతో తీసుకొని వచ్చి అశ్వత్థ వృక్షం అంటే రాగి చెట్టు కింద దీపం పెట్టడం ద్వారా మీకు ఎలాంటి గ్రహచార ప్రకారంగా శని దోషాలు ఉన్నా కూడా అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుందన్నమాట. అంతేకాకుండా శని త్రయోదశి నాడు ఏం దానం ఇవ్వాలంటే కనుక నల్ల బట్టలు, నల్ల నువ్వులు, ఇనుప ముక్క, పత్తి గింజలు, పెసరపప్పు నల్ల బట్టలో మూట కట్టి దానం ఇవ్వాలి. ఇలా ఇవ్వడం ద్వారా కూడా శని దోషాలు పోతాయి. అంతేకాకుండా మీరు గృహం నందు చిన్న పరిహారం చేసుకోండి. ఏం చేయాలంటే కనుక ఒక మట్టి ప్రమిద తీసుకోండి. మట్టి ప్రమిద కింద ఒక ఇస్తరాకు పోసి ఇస్తరాకు పెట్టి దాంట్లో మూడు గుప్పెట్ల కల్లుప్పు పోయండి. కల్లుప్పు పోసి మట్టి ప్రమిద పెట్టేసి ఎనిమిది ఒత్తులు వేయండి. ఎనిమిది దీపాలు వెలగాలన్నమాట. ఎనిమిది ఒత్తులు వేసి రెండు రెండు ఒత్తులు చొప్పున ఎనిమిది ఒత్తులు వేసి దీపం పెట్టండి. పడమర సైడు దీపం పెట్టాలి. లేకుంటే కనుక మొత్తం కలిపి ఎనిమిది ఒత్తులు ఒకే చోట వేసి కూడా తెలుసా దీపారాధన చేయొచ్చు. ఇలా చేసి కూడా తెలుసా పడమరకి వెళ్ళేటట్టు చూడండి, దీపం పెట్టండి. ఇందువల్ల మీకు గ్రహచార ప్రకారంగా గ్రహాలు అనుకూలంగా లేకున్నా కూడా అన్ని విధాలుగా సమస్య తీరి ఈ శని బాగలేదనుకో ఏం చేయ ఏం బాగుండదో చెప్పుచూ ఉన్నాను. శని బాగాలేదనుకో జాతకరీత్యలో చిన్న చిన్న పొరపాట్లు జరగడము, గొడవలు జరగడము, గృహం నందు అశాంత వాతావరణం ఉండడము, పోయే పనులు అనుకూలం కాకపోవడము, ఎంత చేసినా కూడా వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి జరగకపోవడము, మనసు ఎప్పుడు చంచల స్వభావం ఉండడము, లేనిపోని కేసులు మన మీద పడడము జరుగుతూ ఉంటుందన్నమాట శని బాగలేదనుకో. కావున ఈ ప్రతి ఒక్కరు కూడా శనేశ్వర స్వామి కృపకు పాత్రలను కోరుతున్నాను. ఈ రోజున శని ప్రయో శని త్రయోదశి అంటారు, శని ప్రదోషం కూడా అని కూడా అంటారనమాట. కావున ప్రతి ఒక్కరు కూడా సుఖంగా సౌఖ్యంగా ఉండాలి. ఆ శనేశ్వర అనుగ్రహం మనకి అందరికీ దక్కాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. అంతేకాకుండా రాగి చెట్టుకి ప్రతి శనివారం కూడా ఎవరైతే ప్రదక్షిణ చేస్తూ ఉంటారో వారికి ఎలాంటి శని దోషాలు ఉండాయి ఉండయి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా శనివారం నాడు రాగి చెట్టుకి ఈ శిరస్సుని తాకించి మొక్కడం ద్వారా మీకు శని బాధ నుండి విముక్తి కూడా జరుగుతూ ఉంటుందన్నమాట.
అంతేకాకుండా ఈ రోజున కాకికి నైవి కాకికి మేము పెట్టడం ద్వారా, అన్నము పెట్టడం ద్వారా మీ పితృదేవతలు కూడా తృప్తి పడుతూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి శనివారం నాడు ఎవరైతే కాకి నైవేద్యం పెట్టి చీమలకి చక్కెర వేస్తూ ఉంటారో చాలా చాలా శ్రేయస్కరము. ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా కూడా ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఆ శనేశ్వర స్వామి కృపకి పాత్రలు కాండి. శ్రీమాత్రే నమః.